కడప జిల్లా ప్రొద్దుటూరులో కార్తీక మాసం సోమవారం సందర్భంగా పట్టణంలోని శివాలయం భక్తులతో కిటకిటలాడింది. భక్తులు కుటుంబ సమేతంగా ఆలయానికి తరలివచ్చి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. పాలు, గంగాజలంతో శివలింగానికి అభిషేకం చేస్తూ ఓం నమ శివాయ నినాదాలతో ఆలయ పరిసరాలు మారుమోగాయి. మహిళలు దీపాలు వెలిగించి ప్రార్థనలు చేయగా యువత, పెద్దలు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆలయ కమిటీ తరపున భక్తులకు తీర్థ ప్రసాదం పంపిణీ చేసి తాత్కాలిక వసతి, నీటి సదుపాయాలు కల్పించారు. కార్తీక సోమవారం కావడంతో పట్టణమంతా భక్తి వాతావరణం నెలకొంది. కార్తీక మాసంలో శివారాధనకు ఉన్న ప్రాముఖ్యతను పూజారులు భక్తులకు వివరించారు.
ఈ శివాలయాన్ని అగస్తేశ్వర స్వామి దేవస్థానంగా పిలుస్తున్నారు. అగస్తేశ్వర స్వామి దేవస్థానం అనేటువంటి పేరు ఎందుకు వచ్చిందంటే శ్రీ అగస్త్య మహాముని వారు స్వామివారిని ప్రతిష్ఠించారు కాబట్టి అగస్తేశ్వర ఆలయంగా ఎంతో పేరుగాంచింది. ఈ యొక్క అగస్తేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసము విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతుంది. స్వామివారిని భక్తులు దర్శించుకొని ప్రాతకాలం నుంచి స్వామివారికి అభిషేకాలు, అమ్మవారికి కుంకుమార్చన చేశారు. ఈ యొక్క కార్తీక మాసం అనేటువంటిది ఒక పరమేశ్వరునికే కాకుండా శ్రీ మహావిష్ణువు కూడా ఎంతో ప్రీతికరమైన మాసము. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో స్వామివారికి కాకుండా మహావిష్ణువు కూడా పూజ అనేటువంటి జరుగుతూ ఉంటాయన్నమాట. అలాగే ఈ యొక్క కార్తీక మాసంలో ఆకాశ దీపము, జ్వాలాతోరణం అనేటువంటిది విశేషంగా జరుగుతుంది. ప్రతి ఆలయంలో కూడా ఈ యొక్క కార్తీక మాసంలో జరుగుతుంది అనమాట. ఆకాశ దీపము, జ్వాలాతోరణం అనేటువంటిది. ఈ యొక్క జ్వాలాతోరణం రోజు చాలా మంది భక్తులు విశేషంగా వచ్చి ఆ యొక్క జ్వాలాతోరణాన్ని దర్శించుకొని దాని యొక్క రక్ష వాళ్ళు ధరించడం వలన వాళ్ళకు ఉన్నటువంటి చాలా యొక్క కష్టాలు తొలగిపోతాయని ప్రజల యొక్క విశ్వాసం అన్నమాట. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్తీక మాసంలో ప్రఖ్యాతిగాంచినటువంటి జిల్లాలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి శ్రీ అగస్తేశ్వర
ప్రొద్దుటూరు పట్టణ నడిబొడ్డున వెలిసినటువంటి శ్రీ రాజరాజేశ్వరి సమేత అగస్త్యేశ్వర స్వామి వారి దేవస్థానము, శివాలయము ప్రొద్దుటూరు. ఈ ఆలయంలో స్వామివారిని అగస్త్య మహాముని వారు ప్రతిష్ఠించారు. చెక్కిన శివలింగం కాదు ఇక్కడ. స్వామివారు సాలగ్రామేశ్వరుడు. అగస్త్య మహాముని స్వామివారిని గండకీ నదీ తీర ప్రాంతం నుంచి తెచ్చి ప్రతిష్ఠ చేసినట్టుగా ఇక్కడ చరిత్ర ఉంది. ఈ ఆలయంలో స్వామివారికి ప్రతిరోజు కూడా నిత్యము ధూపదీప నైవేద్యాలతోని స్వామివారికి చక్కగా ప్రతిరోజు పూజలు జరుగుతున్నాయి. ప్రత్యేకంగా ఈ ఆలయంలో దసరా మహోత్సవములు, వినాయక చవితి మహోత్సవములు, కార్తీక మాస మహోత్సవములు. ఈ కార్తీక పర్వదిన మహోత్సవంలో కార్తీక శుద్ధ పాడ్యమి నుండి కార్తీక బహుళ అమావాస్య వరకు కూడా ప్రతిరోజు స్వామివారికి విశేష పూజలు, రుద్రాభిషేకములు, అమ్మవారి కుంకుమార్చనతోటి స్వామివారిని కొన్ని వేల మంది భక్తులు వచ్చి ప్రతిరోజు సేవించుకుంటూ ఉన్నారు. అలానే స్వామివారికి కార్తీక మాసంలో చేసేటువంటి.